హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే క్రిస్పీ పొటాటో ఫ్రై అండి. పొటాటో ఫ్రై అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా తక్కువ ఆయిల్తో క్రిస్పీ పొటాటో ఫ్రై చేసుకుంటే అది పప్పులో తిన్నా లేదా చారులో తిన్నా లేదా ఒట్టిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ క్రిస్పీ పొటాటో ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ నేనైతే క్రిస్పీ పొటాటో కోసం నేను పొడవుగా కట్ చేశాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూను లేదా ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని దీంట్లో కొంచెము ఇంగు కూడా వేసుకొని తాలింపు అనేది కొంచెం వేగాలి. ఈ కొంచెం చిటపట్లాడిన తర్వాత కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకును వేసుకొని ఈ కరివేపాకు అంతా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగి క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పొటాటోని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా ఈ పొటాటోకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పొటాటోస్ కూడా చక్కగా పట్టేలాగా ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. తరువాత మూత తీసేసుకొని దీంట్లో మన టేస్ట్కి సరిపడినంత సాల్టు అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్టు పసుపు యాడ్ చేసుకుంటే మనకి ముక్కకి అనేది సాల్ట్ అనేది బాగా పట్టి మనకి పొటాటోస్ క్రిస్పీగా వేగేటప్పటికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది బాగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని కనీసం ఈ పొటాటోస్ ఒక 50% కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక 5 to 7 minutes ఇలా మగ్గనిస్తే మనకి 50% అయితే పొటాటోస్ అనేవి కుక్ అయిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కారము ఉంటే వెల్లుల్లి కారము లేదా నార్మల్ కారం అయినా యూస్ చేసుకోవచ్చు. కారము మన టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెము జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ పొటాటోస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత ఏమీ పెట్టకుండా ఈ పొటాటోస్ అనేవి కొంచెం క్రిస్పీ అయ్యేలాగా సిమ్లో పెట్టి మనము ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం సేపటికి చక్కగా క్రిస్పీగా అయిపోతుంది ఈ పొటాటోస్ అన్నీ. ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి క్రిస్పీ పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, కానీ చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. ఇది పప్పుకైనా లేదా చారు, రసం ఎందులోకైనా సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. ఇది ఒట్టిగా కూడా అలా తినేసేయచ్చు. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.